ఓం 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 యుక్తాహార విహారాయ వివిక్తస్థలవాసినే ప్రేమానంద యతీంద్రాయ గురుదేవాయ తే నమః. ఓం బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వామి తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, సనాతన ధర్మ సమాజము వ్యవస్థాపకులు బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వామి గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. మాఘపురాణము ముప్పైవ అధ్యాయము. మాఘమాసమందు ఏకాదశి మాహాత్మ్యము, క్షీరసాగర మదనము. మాఘమాసమందు నదీ స్నానము చేసి మాఘమాస వ్రతాన్ని ఆచరించిన వారికి అశ్వమేధ యాగము చేసినంత ఫలితము అబ్బును. అట్లే ఈ మాఘమాస ఏకాదశి వ్రతము చేసి ఉపవాసమున్నవారును వైకుంఠ ప్రాప్తి నొందగలరు. మాఘమాసమందు ఏకాదశి వ్రతము నొనరించి సత్ఫలితము నొందిన దేవతల కథను వినండి. పూర్వకాలమందొకనాడు దేవతలు రాక్షసులు క్షీరసాగరమును మదించి అమృతమును గ్రోలవలననే అభిప్రాయమునకు వచ్చిరి. మందర పర్వతాన్ని కవ్వముగాను, వాసుకియను సర్పమును కవ్వముగాను చేసి క్షీరసాగరాన్ని మదించసాగారు. తలవైపు రాక్షసులు, తోకవైపు దేవతలుండి మదించుచుండగా మొదట లక్ష్మీదేవి పుట్టింది. విష్ణుమూర్తి లక్ష్మీదేవిని భార్యగా స్వీకరించాడు. పిమ్మట ఉచ్చైశ్రవణమనే గుర్రము, కామధేనువు, కల్పవృక్షము ఉద్భవించాయి. వాటినన్నింటినీ దేవేంద్రుడు విష్ణుమూర్తి ఆదేశంపై భద్రపరిచాడు. మరలా పాలసముద్రమును మదించగా లోక భీకరమైన ఘన తేజస్సుతో నొప్ప నొప్పారు అగ్నితుల్యమైన హలహలమనేడి విషము వచ్చింది. ఆలాహల విషజ్వాలాలకు సమస్త లోకాలు నాశనమవసాగాయి. దేవతలు రాక్షసులు భయపడి పారిపోసాగారు. సర్వులు సర్వేశ్వరుని శరణుజొచ్చారు. మహాప్రభు శంకర శరణు శరణు, హాలాహలము మమ్మల్ందరినీ హరింపచేయబోతుంది. నీవే మాకిక శరణ్యము. ఈ ఉపద్రవమును ఉపశమించేవాడవు నీవే, ఉపశమింపచేయువాడవు నీవే. కావున మమ్ము రక్షింపుము సర్వేశ్వర అని ప్రాధేయపడ్డారు.
భోళాశంకరుడగు సాంబశివుడు వారిని కరుణించి వెంటనే ఆ కాలకూట విషాన్ని తన కంఠమునందు బంధించాడు. కాలకూట విషమును పానము చేసినందువలననే శివుని కంఠము నీలముగా మారింది. అందుకే నాటి నుండి శివునికి నీలకంఠుడని పేరు వచ్చింది. మరలా దేవదానవులు అమృతం కోసం పాలసముద్రాన్ని మదించగా అమృతం పుట్టింది. ఆ అమృతం కొరకు దేవదానవులు తగవులాడుకొనసాగిరి. అంతటా శ్రీ మహావిష్ణువు మాయామోహిని అవతారమునెత్తి వారి తగువును పురస్కరింపదలచాడు. మాయామోహిని అందచందాలలో మేటి. ఆమె అందమునకు సరితూగు స్త్రీలెవ్వరూ లేరు. జగన్మోహిని అయిన ఆమె అతిలోక సౌందర్యవతి. తన మాయామోహన రూపముతో అందరినీ ఆకర్షించగల అద్భుత సౌందర్యరాశి. ఆమె వారిరువురకు మధ్యకు వచ్చి, అమృతాన్ని నేను మీకు అందరి మీకిద్దరికీ సమముగా పంపి పంచెదను. ఎందుకీ తెగువలా ఎందుకీ తెగని తగువలాట? మీరందరూ ఒక వరుస క్రమంలో నిలబడితే అందరికీ అమృతాన్ని పంచుతాను, మీకు ఇష్టమేనా అంది. దేవదానవులు అంగీకరించారు. ఆమె అద్భుత సౌందర్యమునకు పరవశించి రాక్షసులు కూడా మారు మాట్లాడలేదు. దేవతలందరూ ఒక వరుసలోనూ రాక్షసులందరూ మరొక వరుసలోనూ నిలబడిరి. జగన్మోహిని రెండు భాండములను తీసుకొని ఒక దాని యందు సురను మరొక దానిలో అమృతమును నింపి నర్తిస్తూ మురిపిస్తూ మైమరిపిస్తూ తన వయ్యారపు నడకలతో చిరునవ్వులు చిందిస్తూ రాక్షసులను ఊరిస్తూ వారికి తెలియకుండా సురను రాక్షసులకు అమృతమును దేవతలకు పోయసాగింది. మందభాగ్యులైన రాక్షసులు ఇది ఏమీ గమనించకుండా ఆమె అద్భుత సౌందర్యమునకు మురిసిపోతూ పరవశింపసాగారు. ఈ విధముగా రాక్షసులను తన వలపు వయ్యారాలతో ఉరిపిస్తూ ఊరిస్తూ సురను మాత్రమే పోస్తోంది. అమృతాన్ని దేవతలకు పోయసాగింది. ఈ కనికట్టును గమనించిన రాహువు కేతువులనే ఇద్దరు రాక్షసులు చాకచక్యంగా మాయాదేవతలుగా మారి దేవతల పంక్తిలో కూర్చొని అమృతాన్ని పానం చేశారు. రాహు కేతువులు చేసిన ఆగడాన్ని కనిపెట్టిన జగన్మోహిని కోపించింది. తన చక్రాయుధముతో తన వారి తన చక్రాయుధంతో వారి తల తలన తల నరికివేసింది. వారి గొంతు నుండి అమృతం ఇంకనూ దిగనందునకు వారిరువురు చనిపోయిరి. ఆ మోసమునకు రాక్షసులు దేవతలు గొడవపడ్డారు. చివరకు రాక్షసులు విసుగు చెంది అమృతం మాకక్కరలేదు, మాకేం భయం లేదనుకుంటూ వెళ్ళిపోయారు. శ్రీ మహావిష్ణువు మిగిలిన అమృతాన్ని దేవేంద్రునికిచ్చాడు. త్రిమూర్తులు ముగ్గురు అదృశ్యమయ్యారు. దేవేంద్రుడు అమృత భాండాన్ని భద్రపరచుచుండగా రెండు చుక్కలు విధివశాత్తు నేలరాలినాయి. అవి పడిన చోట రెండు దివ్యమైన మొక్కలు పెరిగాయి. అవే పారిజాత తులసి మొక్కలు. సత్రాజిత్ అనే మహారాజు వాటికి నీరు పోసి పెంచసాగాడు. మరికొంతకాలమునకు పారిజాత వృక్షము పుష్పించసాగింది. అద్భుతమైన సువాసనలను వెదజల్లసాగింది. ఒకనాడు దేవేంద్రుడు అటువైపుగా పోతూ పారిజాతపు పుష్పవాసనకు పరవశించి ఒక పువ్వును కోసుకుని తన భార్య అయిన శచీదేవికి ఇచ్చాడు. మిగిలిన వారందరూ కోరగా మరలా వచ్చాడు. రహస్యముగా పువ్వులను కొయ్యదలచి తోటలో ప్రవేశించాడు. కానీ అంతకు ముందే ఎవరో తమ తోటలోని పారిజాతి పువ్వులను అపహరిస్తున్నారనే అనుమానించిన సత్రాజిత్తు శ్రీ మహావిష్ణువుకు పూజ చేసిన మంత్రించిన అక్షతలను పారిజాత పువ్వులపైన వనమంతటను చల్లాడు. దేవేంద్రుడు పారిజాత పువ్వును తెంచుచుండగా అక్షింతల ప్రభావం వలనను విష్ణువు మహిమ వలన మూర్ఛపోయా మూర్ఛపోయాడు. ఈ వార్త తెలిసిన దేవతలందరూ నారదుణ్ణి బ్రతిమలాడగా నారదుడు కృష్ణుని వద్దకు పోయి ఈ విషయాన్ని వివరించాడు. అంతటా కృష్ణుడు తన మామగారైన సత్రాజిత్తు వద్దకు పో బయలుదేరాడు. సత్రాజిత్తు మిక్కిలి భగవద్భక్తి పరాయణుడగుటచే అమోఘమైన శక్తితో అలరారసాగాడు. భగవంతుడైన శ్రీకృష్ణుడు అతనికి శ్రీ మహావిష్ణువు రూపమును కనిపించి కనిపించి అతనికి వరప్రసాదమునరించి అమృతతుల్యమగు పారిజాత వృక్షాన్ని తానకి అర్హుడుగా దేవేంద్రునికే ఇప్పించెను. అట్టే తులసిని తన సన్నిధిలోనే నుండమనిగా నుండమని చెప్పగా నాటి నుండి తులసి మహావిష్ణువు సాన్నిధ్యంలోనికి ఆయనతో సమానంగా పూజలు అందుకొనసాగింది. అందుచే తులసిని పూజించినచో సకల సౌభాగ్యములు సిద్ధించును. ఫలశ్రుతి. సూత మహర్షి శౌనకాది మునులతో, మహర్షులారా, వశిష్ఠుల వారు దిలీపునకు తెలియజేసిన మాఘమాస మహాత్మ్యమును మాఘస్నాన మహిమను మీకు వివరించి తిని. మీరు తలపెట్టిన పుష్కర యజ్ఞము కూడా పూర్తి కావచ్చింది. కావున సర్వులు మాఘమాస వ్రతమును నదీ స్నానములను నియమనిష్టలతో చేసి ఆ శ్రీహరి కృపకు పాత్రులు అవ్వండి. మాఘమాసములో సూర్యుడు మకర రాశిలో మకర రాశి అందుండగా సూర్యోదయం అయిన తరువాత నదిలో స్నానం చేయాలి. ఆదిత్యుని పూజించి విష్ణువాలయమును దర్శించి శ్రీమన్నారాయణునకు పూజలు చేయాలి. మాఘమాసము ముప్పది రోజులు క్రమము తప్పక మిక్కిలి భక్తి శ్రద్ధలతోనూ ఏకాగ్రతతోనూ చిత్తశుద్ధితోనూ శ్రీ మహావిష్ణువును మనసారా పూజించినచో సకల ఐశ్వర్య ప్రాప్తి, పుత్ర పౌత్రాభివృద్ధి, వైకుంఠ ప్రాప్తి నొందగలదు. సర్వే జనా సుఖినో భవంతు. మాఘపురాణము సంపూర్ణము. ఓం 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 సహనావవతో సహనౌ భునక్తో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.